యాడా ఎందుకు చేయండి కంపెనీలకు కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ సిరియులు పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే పిలిపించండి ఆ షాంపూ షూటింగ్ వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది వెరీ గుడ్ రేపు మార్నింగ్ సోప్ చూస్తాను నేను చెప్పిన రెండు షార్ట్స్ మార్చండి మొత్తం డబ్బు లేకపోయినా పార్కింగ్ ప్లేస్ అనుకున్నావాంబివు నా అవసరానికి డబ్బులు ఇచ్చేది ఫ్రెండ్ నా బ్యాంక్ ఆఫ్ వివేకురా నువ్వు కాబట్టి బతికి పోయేవి ఆపినందుకు వేరే చెప్పొచ్చుకోటేదో అది వదిలేసేవండి అది సరే సడన్ గా ఊడి పడ్డాంటి పదిహేను వేలు కావాలరా అంత కష్టమే వచ్చింద్రా నీకు అని నువ్వు బుక్ చేసుకుంటే రెండు చూసుకుని కూడా నేను ఆల్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ అవుతున్నట్టు ఇంట్రెస్ట్ ఉందా చిచి అప్పులు చేసి డబ్బులు నిఘా తగల పెడతావిట్రా పదిహేను వేలు అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతావి గెస్ట్ హౌస్ లో క్యాండెట్ ఉందే కొంచెం ఫ్రెష్ లే ఆ మాత్రం రేట్ ఉంటది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్యచంద్రులు ఫ్రెష్ ఒకలేమో పొద్దున వస్తారు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకోలేమో సాయంత్రం వస్తారు పొద్దున వెళ్ళిపోతారు మనం ఫ్రెష్ అనుకోవట్లా అలాగే ఫీల్డ్ అందరిని ఫ్రెష్ అనుకోవాలి లేదా రాణించలేము చూసావా బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్తారా చేయడం కాదు జిందాబాద్ ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవులు పీకేశారా ఆపోయా చేయమని పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తున్నావు అది చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ వాడు నాయకుడు వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ నువ్వు కూడా నాకు డబ్బులు జిందా చెప్పాను లేవురా రే నా బాత అర్థం చేసుకురా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద యాడ కంపెనీకి వానరే రే వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారు అంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటీరియర్ పంపిస్తాను రే డబ్బులు అడిగి వచ్చు ఈ లోపల దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబోతున్నాను అమ్మగారు మీరా ఈ క్రీమ్ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్ గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా వచ్చేది నామగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పని చూసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ అమ్మా కిటికీలు ఏసీలు ఎయిర్ కూలర్లు మగాళ్ళుండే ఇల్లే ఇది చూడు ఒళ్ళు నుంచి పని ఒళ్ళు కనపడేలా పని చేయకు వెళ్ళు ఏవైనా నా నేను ఉండాలి

ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డ్ కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పడి దేవుడి మీద అలా నిలబడి చూస్తాం చెప్పరా ఇరవై వేల కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఆ అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ కింద పెళ్ళింది ఈ లోపల మీద గులాపులు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని డేడా కొట్టేసింది మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద అడతాయి ఇంటికెళ్ళని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వాల పోతాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది అమ్మయ్యా ఇక్కడైతే బాగుంది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకవ చిన్న బజ్జల్లో కూడా దూరే సూది తన బజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మా ఏంటి ఫిలాసఫిరా నాకు అర్థం నాకు అర్థమైంది ఏంటి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్యగారల ఒక స్ట్రేచ్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వదమ్మ కాఫీ తీల్తా అయితే మా ఊరు ఒప్పుకోదమ్మ ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మ మీరు ఉన్నారు ఓ అరేరేరే ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గిలకెళ్ళి ఆడిపోతావు ఏంట్రా నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేసేవరా ఎలా అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ కరెక్ట్ టైం వేస్ట్ అనుకుంటారు ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ

ఏంటంటే నా కనపడ అమ్మాయి నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడమ్మ నీకు కనపడిందంటే నువ్వు అనుమానిస్తున్నట్టుగా నీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి భ్రమే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంట అంత ఎందుకు సీత రాముని అనుమానించిందంట సావిత్రి జెబిని గనక అనుమానించిందంట మీదే కపూర్ కపుల్ని నమనిచిందండి ను నన్ను హమనింద్రవా చిచి చిచి పెళ్ళా నమనింద్ర మొగుడు టీలో పడ్డ ఏగలంటాడే అంటే అయ్యో అంత మాటలు చెప్పి క్షమించండి ఏమండి మీకు ఏమైనా విసిల్ లేదు నాకు వినిపించలేదండి ఓహో ప్రమాండి అలా పెళ్ళాల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కలదిరా ఇచ్చే ఇరవై వేలు ఇచ్చే అయ్య ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అవ్వలేదనుక ఇప్పుడు చెప్పినంత డబ్బా అని సెల్ అంతా చెప్పేస్తాను ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు యారా చెప్పామట ఏమి లేచమ్మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మావాడు ఉన్నాడు మొత్తం ఇచ్చేస్తారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుతుంది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేసి తీసుకురా చెల్ల అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేనేం చేసాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఏంటాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బామ తీసే తీసేమని స్మైల్ తీసానని ఏటి మామూలు పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పుత్రిక స్టాండర్డ్ కూడా బర్డ్ ఫొటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్లు నా తోలు ఇస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫొటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి త్రీ బై ట్వంటీ ఎయిట్ అనుకుంటున్నావు ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుతా అని అర్థం సార్ ఎలా